ఇప్పుడు కోర్టులోకి వస్తున్నటువంటి జత వారి యొక్క చిరునామా శ్రీ పోమూరు వీరభద్ర ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వీరభద్ర చౌదరి గారు, వి రాధాకృష్ణ చౌదరి గారు, జడగడ్డి గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వాసుల జత అండి ఈ యొక్క చిరునామా. ఆ తదుపరి డ్రాలో చిట్ట చివరి జత అయినటువంటి పెద్దంటి దుబ్బజయన గారు, ఉత్తనూరు గ్రామం, ఐజ మండలము. మీరు కూడా సిద్ధంగా ఉండాలి, లేదా చేయరాదు. ఆరు ఆరు పుల్ల విభాగానికి మొత్తము ఐదు బహుమతులు నిర్ణయించడం జరిగిందండి. మొదటి బహుమతిగా రూపాయలు,
రెండు ఎంత? రెండు ఎనభై. ఫ్రెండ్స్, మరి ఈ గిత్తని వచ్చేసి ఈ రోజే ఇంతకు ముందే కొన్నారంట, గంట కిందట. రెండు లక్షల ఎనభై వేలకు కొనుగోలు చేసి ఇప్పుడిప్పుడే మళ్ళీ పోటీలకు అయితే తీసుకొచ్చారు.
ఐదు
ఇదే రోజు కొని ఇదే రోజు పందెంలో దింపారు.
రూపాయలు నిర్ణయించడం జరిగిందండి.
నాలుగు పళ్ళలో ఉందా?
ఈ వెలిసినటువంటి శ్రీ శ్రీ వీరాంజనేయ వారి యొక్క సహకారాలతో ఈ యొక్క ఐదు ఇవ్వడం జరుగుతుందండి, గమనించాలి.
సైజు ఎంత ఉంది? సైజు సైజు అరవై కనబడుతుంది, అరవై రెండు సైజు ఉంది. ఫ్రెండ్స్, మరి గిత్త వచ్చేసి నాలుగు పళ్ళలో ఉంది, అరవై రెండు సైజు ఉంటది. మరి హెవీ సైజు, నాలుగు పళ్ళలో ఉంది. కొన్నది ఎవరు? రాధాకృష్ణాచారి. ఓకే
ఎక్కడ కట్టుపల్లి
ఓకే ఓకే అన్న, అన్ననే కొనుగోలు చేసేంత.
కట్టుపల్లి పని పెద్ద పుడూరు మానవాడు, జడదొడ్డి పెద్ద పుడూరు మానవాడు,
పెద్ద పెద్ద పూడూరు మనవాడు రాధాకృష్ణాచారి గారు ఈ గిత్తనైతే ఈ రోజే కొన్నాడు.
పెద్ద పుడూరు మానవాడు రాధాకృష్ణ ఆచారి.
ఓకేనా?